దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము జనవరి ఇరవై రెండు చదువుచున్నాను. ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటము చేయుచు, కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసుకొని వచ్చిరి. ఈ ప్రకారము వారు దేవుని మందసమును తీసుకొని వచ్చి దావీదు దాని కొరకు వేయించి ఉన్న గుడారము నడుమను దాని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. మొదటి దినవృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, పదహారవ అధ్యాయము మొదటి వచనము. దావీదు మందిరం కొరకై స్థలమును కొనిన తర్వాత దేవుని మందసమును అక్కడికి తీసుకొని రావాలనని అతడు ఆశించెను. అయితే మరి ఒక పర్యాయము ప్రభువు ఎడల తప్పిపోయెను. మందసమును తెచ్చుటలో లోక సంబంధమైన పద్ధతిని వాడెను. సంఖ్యాకాండములో దేవుడు మందసమును తీసుకొని వెళ్ళవలసిన పద్ధతిని ఆయన ఇచ్చియున్నాడు. దైవ ఆజ్ఞను క్రమమును మార్చుటకు ఏ మనిషికి శక్తి గాని అధికారం గాని లేదు. దేవుడు దావీదునకు బుద్ధి వచ్చినట్లు చేయగా మొదటి దినవృత్తాంతములు పదిహేనులో దేవుని మందసమును మోయుటకు గాను అతడు లేవీయులను సమకూర్చి యెబూసీయుని వద్ద తాను కొన్న స్థలమునకు దానిని తీసుకొని వచ్చెను. ఆ దినము దావీదునకు ఎట్టి సంతోషకరమైన దినమో! అనేక సంవత్సరములుగా తిరుగులాడుచుండిన మందసమును వారు ఆ దినమున ఎంతో గొప్ప సంతోషముతోనూ ఉత్సాహముతోనూ తీసుకొని వచ్చిరి. సంగీత వాయిద్యములతో అనగా కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు, సంతోషముతో పాటలు పాడుచు వారు దానిని తీసుకొని వచ్చిరి. అది ఎంత గొప్ప సంతోషకరమైన సమయమో! పాటలు పాడువారు హృదయమంతటితో ఉత్సాహముగా పాడుచుండగా దావీదు తానే వారితో కలిసికొని సంతోషించెను. ఇరవై ఏడవ వచనము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.